రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుచేటు. నలభై రోజుల నుంచి అంగన్వాడీలు ఆందోళన చేస్తే ఈ ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఏమి అంగన్వాడీ మహిళలు ఏమి మర్చిపోరు, ఈ రాష్ట్రంలో ఉన్న కార్మిక వర్గం కూడా మర్చిపోదు. అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయలేదంటే మిగిలిన ఆశాలు, వివోఏలు వీళ్ళందరూ రేపు కార్యక్రమాలు ఉన్నాయి. వాళ్ళే అనేక మంది కార్మిక వర్గం అంటే కార్మికుల్ని అణిచివేసే ప్రభుత్వం ఇది అని జగన్మోహన్ రెడ్డి గారు ముద్రేసుకున్నారు. ఇవాళ అంగన్వాడీలు అణిచాడు, రేపొద్దున కోటి మంది ఉన్న మనల్ని కూడా అణిచేస్తాడు. అందుకని ఈ దెబ్బతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కోటి మంది కార్మిక వర్గం దూరం అయిపోతా ఉన్నారు. నీకు లక్ష మంది అంగన్వాడీలు అనుకున్నావు, లక్ష మంది కాదు. అంగన్వాడీలతో పాటు విద్యుత్ దగ్గర నుంచి, ఆర్టీసీ దగ్గర నుంచి, కీలక రంగాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తుల దగ్గర నుంచి one nought eight, one nought four అనేక రంగాల్లో కార్మికులు ఈరోజు నీకు దూరం అయిపోతా ఉన్నారు. నీకు ఇదే చివరి ఛాన్సు. అందుకని కోటి సంతకాలతో కార్మిక వర్గ స్ఫూర్తిని నింపుతూ మేము కోటి సంతకాలతో విజయవాడ రావటానికి సిద్ధమవుతున్నాం. రేపు వస్తామా, ఎల్లుండి వస్తామా, విజయవాడ వస్తాం, కోటి సంతకాలు తీసుకొస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు అంగన్వాడీలతో ఈ ఉద్యమాన్ని నీరుగార్చడం కోసం, పోలీసులతో ఉద్యమాన్ని నీరుగార్చడం కోసం విశ్వ ప్రయత్నం చేసావు, బెదిరించావు. అయినా మేము అంకుటిత దీక్ష చేస్తున్నాం. ఇప్పుడు మేము సమ్మెని కొనసాగిస్తాం, తాడోపేట తేల్చుకుంటాం. విజయవాడ వచ్చి కోటి సంతకాలతో రావటము, తాడోపేట తేల్చుకోవటం మేము సిద్ధమవుతా ఉన్నాము. నువ్వు కార్మిక వర్గం యొక్క స్ఫూర్తితో నువ్వు కార్మికుల సమస్యలు, అంగన్వాడీల సమస్యలు పరిష్కారం. నిన్నేమడిగారు అంగన్వాడీలు? మేము పనిచేస్తున్న దానికి వేతనం ఇవ్వయ్యా అని అడిగారు. పనిచేస్తున్న వేతనం ఏమంటే సమ్మె విరమిస్తేనే నేను వేతనం ఇస్తాం అనేటువంటి దారుణము. నీకు అంగన్వాడీలతో నీకు ఆస్తి తగాదాలు లేవు, అంగన్వాడీలతో బంధుత్వ తగాదాలు లేవు. నీకు మీరు సమ్మె విరమించండి, మీరు అడిగిన దానికంటే ఎక్కువ పెంచుతానని చెప్పేసి మీ ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నాడు, మీ ఓ మంత్రివర్గ ఉపసంఘం మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. ఇది పద్ధతి కాదు. ఎప్పటికైనా నువ్వు నోరు తెరిచి నువ్వు ప్రకటన చెయ్యి, ఇదిగో మేము ఈ వేతనం ఇస్తాం, నువ్వు మినిట్స్ కాపీ రాసి మాకు చేతిలో పెట్టు, ఇదిగో మేము ఈ వేతనం జూలై నుంచి ఈ వేతనం అమలు చేస్తాం అని చెప్పేసి. ఈ టెర్మినేషన్లు వీటన్నిటికి మేము భయపడతలేదు. విజయవాడ వస్తున్నాము. ఈ రెండు మూడు రోజుల్లో రాష్ట్రాన్ని స్తంభింపజేసే పద్ధతిలో మా పోరాటం ఉంటుందని చెప్పి కూడా A P Anganwadi workers and helpers and సిఐటియుగా పిలుపునిస్తాం.
సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పట్టనటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీలను బెదిరించాలని అనేక రూపాల్లో అనేక రకాలుగా అంగన్వాడీని బెదిరింపులకి గురి చేసిన పరిస్థితి ఉంది. ఆ గురి చేసిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క బెదిరింపుని ఎదుర్కొని అంగన్వాడీలు ఇవాళ ధీటుగా నిలబడ్డారు. ఇదే విధంగా పోరాటాన్ని కూడా ఉధృతం చేసి మీ అంతు తేలుస్తామని తెలియజేస్తున్నాము. అది కాకుండా మేము కోటి సంతకాల సేకరణ ప్రజా ప్రజల దగ్గర నుంచి ప్రజలందరి మద్దతు తెలుసు తెలియజేస్తూ, ప్రజలే కాకుండా మాకు అనేక రంగాల నుంచి రంగ ప్రతి రంగం నుంచి కూడా మాకు మద్దతు తెలియజేసి మేము నీ అంతు తెలియజేస్తా తెలు తేలుస్తామనే రీతిలో మేము ప్రతి ఒక్కరి మద్దతుని కూడగట్టుకొని నీ అంతు తేల్చడానికి విజయవాడ వచ్చే పరిస్థితి ఉంది. తాడేపల్లి వచ్చి నీ అంతు తేలుస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము.
రేపు ఎన్నికల విషయంలో కూడా నీ అంతు చూసిన తర్వాతే మేము అంగన్వాడీ వాళ్ళను ఎవరిని ఎన్నుకోవాలో, ఎవరిని చేయాలో, మా అంగన్వాడీ సమస్యలు ఎవరైతే పరిష్కారం చేస్తారో ఆ దిశగానే మేము అడుగు చేస్తామని చెప్పేసి తెలియజే.